హాయ్ ఫ్రెండ్స్ ఈ పత్తి చెట్టు చూడండి ఇది కింద నుంచి చూడండి మీకు కొద్దిగా దీంట్లో గమనించండి కింద నుంచి చూసి చూడండి ఎన్ని పంగాలు ఉన్నాయండి దీని నా చూడండి కింద మొదలు ఎంత లావు ఉన్నదో మొదలు చూడండి ఆల్మోస్ట్ నా రెండేళ్ళ మందం ఉంది ఇంచు ఇంచుకి ఎక్కువ ఉంది అనమాట మొదలు లావు ఉంది చూడండి పంగ ఒకటి రెండు రెండు పంగలు ఇన్ని ఉన్నాయి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు పన్నెండు పదమూడు పదమూడు పద్నాలుగు పదిహేను ఆరు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు పంగలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ పత్తి చెట్టుకి இரவு நாலு பங்குனா பங்கிக்கு காயில் வந்து பூத்த காயில் நாலு ஏழு எட்டு பதி பதினொன்று பன்னெண்டு பன்னெண்டு ஆறு நம்ப இரவு இரவு ரெண்டு மூணு நாலு இரண்டு ஐம்பது எழுதி இரண்டு பதினொன்று ரெண்டு பதினொரு ரெண்டு பதிமூணு பதினாலு பதினொன்று நிறைய நிறைய நம்ப நிறைய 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 ஐம்பது ஆறு ரெண்டு ஐம்பது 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 அறுபது எண்ணெய் ஐம்பத்தொன்பது அறுபது நிறைய மூணு மூணு அறுபத்தி மூணு மூணு அறுபது நாலு அறுபது ஆறு அறுபது அறுபத்தொன்னு டெபை டெபை డెబ్బై ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికి ఆల్మోస్ట్ ఈ చెట్టుకి కాయలు వచ్చి పూత వచ్చి పింద వచ్చి మొత్తం కంప్లీట్గా ఇప్పటికీ డెబ్బై ఉన్నాయి చెట్టు ఇంకా పంగల మీద ఉంది ఇంకా పొంగల్ వచ్చిన పంగలు ఉన్నాయి పెద్ద పంగలు ఉన్నాయి ఈ స్టెమ్స్ అనేవి చాలా వరకు చూడండి చెట్టు చూడండి ఎట్లా ఉందో అక్కడ వచ్చిన ఊరుగుంటుంది చెట్టు మంచిగా ఉంటుంది చూస్తాను చూసారు కదా ఆల్మోస్ట్ అవతల చెట్టు కూడా ఎట్లనే ఉంది మనము గ్యాప్ అనేది డిస్టెన్స్ ఎక్కువ పెట్టాం ఫ్రెండ్స్ కనపడుతుంది కదా పత్తి సార్ కంటే మనం ఎక్కువ పెట్టినాం ఫోర్ ఫీట్స్ ఫైవ్ ఫీట్స్ అట్లా గ్యాప్ ఎక్కువ పెట్టడం జరిగింది డ్రిప్ ఉండే ఆ డ్రిప్కి పెట్టేసినాం డైరెక్ట్ చూడండి గ్యాప్ ఇది మొత్తం మూసుకపోయి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఈ సార్లు అయితే మొత్తం మూసుకపోయినాయి పంగల్ అనేది స్ట్రేట్కి వచ్చేస్తున్నాయి ఇది సైడ్ బ్రాంచెస్ చూడండి సైడ్ బ్రాంచెస్ ఇది ఈ సైడ్ బ్రాంచ్ అనేది ఇక్కడ పైకి వచ్చింది ఈ సైడ్ బ్రాంచెస్కే మళ్ళీ సైడ్ బ్రాంచెస్ రావడం జరుగుతుంది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మళ్ళీ పైన రెండు ఏడు పంగ ఏడు బ్రాంచెస్ వచ్చినాయి సైడ్ బ్రాంచ్కి మళ్ళీ సబ్ బ్రాంచెస్ రావడం జరిగింది ఏడు బ్రాంచ్లు రావడం జరిగింది దీనికి అట్లా మనము ఇలా పెట్టడం వల్ల పంగలకి పంగల్ రావడము ఇక్కడ చూడండి దీనికి ఇది సైడ్ బ్రాంచ్ ఫ్రెండ్ ఇది ఫ్రెండ్స్ ఇది సైడ్ బ్రాంచెస్ సైడ్ బ్రాంచెస్ చూడు ఎంత పెద్ద ఎంత అలా ఉందో సైడ్ బ్రాంచెస్ మళ్ళీ దానికి సైడ్ బ్రాంచెస్ రావడం జరిగింది ఇక్కడ కూడా అంతే దీనికి ఒక పది కాయలు ఉన్నాయి ఒక సైడ్ బ్రాంచ్కి దీనికి కొమ్మలకి కొమ్మ ఉంది అట్లా ఈ మనం ఇలా వెరైటీగా పెట్టడం వల్ల మనకి పత్తి కూడా ఎక్కువ వస్తుంది అనమాట తక్కువ పెట్టుబడి అవుతుంది ఎక్కువ లాభం ఉంటుంది చూడండి దీని సైడ్ బ్రాంచ్ చూడండి ఎంత ఉంది ఆల్మోస్ట్ చెట్టు అంత ఉంది ఇది కూడా అంతే ఇక్కడ కూడా సైడ్ బ్రాంచెస్ ఉంది ఇక్కడ చూడండి సైడ్ బ్రాంచ్ ఎంత పెద్ద ఉన్నాయో అట్లా ఉంటుంది అన్నమాట సైడ్ బ్రాంచెస్ ఇలాకి వెళ్ళిపోయింది ఒకటి ఇది ఇంకా చెట్టు చెట్టు తగిలింది కాబట్టి ఇంకా అక్కడ స్టాప్ అయిపోయింది ఇక్కడ గ్యాప్ ప్లేస్ ఉంది కాబట్టి పెరుగుట బయటకు వచ్చేస్తుంది అది పెరుగుతుంది బయటకు వస్తున్నాయి ఈ బ్రాంచెస్ అన్నీ చూడండి ఏడవ విషయం అంతే ఉంటుంది సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ ఉంటాయి దీని సైడ్ బ్రాంచెస్ చూడండి దీనిదైనా దైనా దీనిపైన చాలా ఎల్పుగా పెద్దగా పెద్దగా వస్తాయి